హాయ్ ఫ్రెండ్స్, ఇది తిరుపతిలోని తిరుచానూరు పద్మావతి అమ్మవారికి అమ్మవారి గుడి ఎదురుగా ఉద్యానవనం అని ఉంటుందండి. తోట అంటుంటారు. అక్కడ ప్రతి శుక్రవారము పద్మావతి అమ్మవారికి అభిషేకము జరుగుతుందండి. శుక్రవారం శుక్రవారం జరుగుతుందండి. అది అందరికీ వీలు కాదు, చాలా కొద్ది మందికే వీలవుతుంది. మామూలుగా వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళైతేను శుక్రవారం రోజు అమ్మవారి దర్శనానికి వెళ్తే మూడు గంటల వరకు ఉండి అభిషేకాలు చూడొచ్చు. మామూలుగా లోకల్గా ఉన్న వాళ్ళైతే ప్రతి వారము వెళ్తారండి. శుక్రవారము విశేష దినాల్లో కూడా చేస్తూ ఉంటారు. శుక్రవారం అయితే కంపల్సరీ అండి. మామూలుగా అయితే అందరూ అభిషేకాలు చూడలేరు కదండి, అందుకనేసి ఇలాగా లైవ్లో చూడడం అంటే నిజంగా చాలా ఆనందంగా ఉంటుందండి. అసలు ఎంత అదృష్టం ఉండాలి నిజంగాను అమ్మవారికి అభిషేకము. అసలు తొక్కిసలాట లేకుండాను అందరము కింద కూర్చొని చూసామండి. చాలా బాగుందండి. అవకాశం ఉన్నప్పుడు మీరు కూడా చూస్తారనేసి చూపెడుతున్నానండి. అక్కడ జరిగేవి అందరికీ తెలియవు కదా, అందుకనేసి ఇక్కడ లైవ్లో జరుగుతున్నది మీరు చూస్తారని చూపెడుతున్నాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చూడటము. చూడండి అభిషేకాలు మామూలుగాను ముందు అమ్మవారిని అలాగ అలంకరించి చూ చూపించారు. అలంకరించిన తర్వాత మళ్ళీ అలంకరణ తీసేసి అభిషేకాలు చేస్తున్నారనమాట. అభిషేకం అయిన వెంటనేనండి ధూపంతో క్లాత్ వేడి చేసి తుడిచేస్తున్నారు. తుడిచిన తర్వాత హారతి ఇస్తున్నారు. హారతి ఇచ్చిన తర్వాత అలంకరిస్తారు. అలంకరించిన తర్వాత మళ్ళీ అలంకరణ అంతా తీసేసి మళ్ళీ అభిషేకం చేస్తున్నారు. అలాగా నీళ్ళతోటి, పాలతోటి, పెరుగుతోటి, తర్వాత తేనెతోటి, పసుపుతోటి అలాగా అన్ని రకాలునండి చేస్తున్నారు. ఒక్కొక్క అభిషేకం అయిన తర్వాత అదిగోటి ఇలాగా బట్ట వేడి చేసి అలా తుడుస్తున్నారనమాట. తుడిచిన తర్వాత ఇదొకటి ధూపము హారతి ఇస్తున్నారు. తర్వాత మళ్ళీ అలంకరణ తీసేసి మళ్ళీ ఇంకో రకము అదిగోటి అలంకరిస్తున్నారు చూడండి. అలంకరణ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి మళ్ళీ అలంకరణ తీసేసి మళ్ళీ ఇంకో రకము అభిషేకం అన్నమాట. అలాగా అంటే వచ్చిన వాళ్ళు కూడా అభిషేకానికి పాలు, తేనె, కొబ్బరి బొండాలు ఇలాగ ఎవరికి తోచినవి వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళు అభిషేకిస్తున్న వాటిలోనూ ఇవి కూడా కలిపేశారు. తర్వాత పంతులు గారు పసుపు అందరికీ ఇచ్చారండి. పసుపుతోటి కూడా చేశారు. ఆ పసుపు అంతను అందరికీ పంచారు. తర్వాత అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్తారనమాట. గుడిలోకి, పద్మావతి అమ్మవారి గుడిలోకి తీసుకెళ్తారు. నాలుగు మాడ వీధుల్లోనూ ఊరేగిస్తూ తీసుకెళ్తారండి. ఒక్కొక్క అభిషేకము మీకు చూపెడుతున్నాను చూడండి. ఎంత అసలు చూస్తుంటేనే ఇంకా చూడాలనిపిస్తుంది, అంత బాగానండి. అందరికీ కూర్చొని ఏమీ గోల లేకుండా, తొక్కిసలాట లేకుండాను అలాగే అభిషేకాలు చేశారనమాట. ఇది చూస్తుంటే అందరికీ చూడాలనిపిస్తుంది. మొదట అమ్మవారిని చూడండి, తెల్ల చీరతోటి అలంకరించారు. అన్ని అభిషేకాలైనా కూడాను కలర్ మాత్రం మారలేదండి, అలాగే ఉంది. అసలు చూడండి, అలా ఒక పసుపుతో అలంకరించినా కూడానండి కలరు మారిపోవాలి కదా, అలాగ అవ్వలేదండి. ఎన్ని అభిషేకాలు చేసినా కూడా మళ్ళీ అమ్మవారి శారీ మాత్రము చూడండి తెల్ల రెడ్ బార్డర్ ఉంది, అలాగే ఉంది అన్నమాట. ఎంత ఓపికగా చేస్తున్నారండి పంతులు. అసలు వాళ్ళకు రొటీన్గా రోజు ప్రతి వారము చేసేవి కదా, అందుకనే స్టెప్ బై స్టెప్ అలాగా చేస్తూనే ఉన్నారనమాట. ఒక్కొక్కసారి అమ్మవారిని ఒక్కొక్కలాగా అలంకరిస్తున్నారు. మెడలో పువ్వులు, తర్వాత తల మీద పువ్వులు ఇవన్నీను. తర్వాత ప్రతిసారి అభిషేకం తర్వాత ఇలా ధూపం వేస్తున్నారు, హారతి ఇస్తున్నారు. పక్కనే ఒకరు హెల్ప్ చేస్తున్నారనమాట. అలాగా ముగ్గురు చేస్తున్నారండి. ఒకరు హెల్ప్ చేస్తున్నారు, ఒకరు అభిషేకం అప్పుడు నీళ్ళు అవి ఇస్తున్నారు, కొబ్బరి బొండాలు అన్నీ అందిస్తున్నారు. చేసే అతనైతే ఒకతేనండి, కంటిన్యూగా ఒకతనే చేస్తున్నారు. హెల్ప్ చేసేవాళ్ళు పక్కన ఇద్దరు ఉన్నారు. చూడండి, అలంకరించిన తర్వాత హారతి ఇస్తున్నారు, తర్వాత అలంకరణ తీసేస్తున్నారు, మళ్ళీ అభిషేకం చేస్తున్నారు. అలాగా పాలు, పెరుగు, తేనె, కొబ్బరి బొండాలు, పసుపు, చందనము ఇలాగా అన్ని రకాల అభిషేకాల్లో కంటిన్యూగా చేశారండి. వన్ బై వన్ ఒక అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ వాటర్తో అభిషేకం చేస్తున్నారు. చేసిన తర్వాత మళ్ళీ క్లాత్ తీసుకొని ధూపం వేడి చేసి క్లాత్ను తుడుస్తున్నారు. తుడిచిన తర్వాత మళ్ళీ హారతి ఇస్తున్నారు అలంకరించి. అలాగా అన్ని రకాల అభిషేకాలు చేస్తున్నారు చూడండి. ఇలాగా తిరుచానూరులో ఉన్న వాళ్ళు మాత్రము, లోకల్గా ఉన్న వాళ్ళు అయితేను ప్రతి వారము తోటలోకి వెళ్ళి మూడు అవ్వకముందే వెళ్ళి కూర్చుంటారండి ప్లేస్ కోసమని. ముందుగా కూర్చున్న వాళ్ళకి బాగా అభిషేకము బాగా చూడొచ్చు కదా అనేసి. కానీ వెనక కూర్చున్నా ముందు కూర్చున్నా కూడా అందరికీ బాగా కనపడుతుందండి. ఎవరు నిలబడరు కాబట్టి సైడ్గా ఉన్న వాళ్ళే నిలబడతారు, కానీ మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరు నిలబడరు, కూర్చొనే చూస్తారు. కూర్చుంటే అందరికీ దర్శనం అవుతుంది, అభిషేకం కూడా బాగా చూడొచ్చు. అందుకనే ఇది లైవ్లో కూడా వస్తుంటుందండి భక్తి ఛానల్లోనూ. కానీ అలా భక్తి ఛానల్లో చూసే దానికంటే ఇలాగ లైవ్లో చూడడము ఆనందంగా ఉంటుంది కదా. అందుకనేసి అవకాశం వచ్చినప్పుడు అండి మనం ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లోనూ అన్నీను చూడాలండి. ఇలాంటి కార్యక్రమాలన్నీ మనం ప్రత్యేకించి వెళ్ళి చూడడం అంటే అవ్వదు. అందుకనేసి తిరుపతిలో మాత్రము ఏదో ఒక గుడిలో ఏదో ఒక పూజలు, అభిషేకాలు, బ్రహ్మోత్సవాలు ఇలాగ ఏవో ఒకటి జరుగుతూనే ఉంటాయండి. అన్నీ చూసుకోవాలి. అన్నీ మనం ఎక్కడెక్కడ ఏవేవి జరుగుతున్నాయో అలా చూసుకుంటూ ఉండాలి. ఇది పసుపుతోటి చూడండి అలంకరించారు, పసుపుతోటి అభిషేకము. అలాగా ముద్దలు ముద్దలుగా అంతా అమ్మవారికి పెట్టారు, కుంకుమ కూడా పెట్టారు. తర్వాత పూలతోటి బాగా అలంకరించారు. ఇప్పుడేమో హారతి ఇస్తున్నారు. అందరికీ హారతి తీసుకోమనేసి అందరికీ వచ్చిన వాళ్ళకందరికీ కూడాను హారతి కళ్ళకద్దుకోమన్నారు. తర్వాత మళ్ళీ నీళ్ళతోటి అభిషేకిస్తున్నారు. ఈ పసుపు ముద్దంతను తీసేసి తర్వాత వచ్చిన ఆడవాళ్ళకందరికీ ఇచ్చారండి పసుపు. ఈ అలంకరణ అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారిని లాస్ట్గా గంధంతో అభిషేకించారు. చందనం అంటాం కదా, అభిషేకించిన తర్వాత ఇదిగోటి ఇలాగా అలంకరి అలంకరించారండి. అన్ని రకాల పువ్వులు మెడలో వేయకుండా కింద పాదాల దగ్గర ఒక్కొక్క మాల పాదాల దగ్గర పెట్టారు. అదిగోటి ఇప్పుడు రెండు పెట్టారు. తర్వాత ఇంకోటి అలాగ అన్నీ పెట్టిన తర్వాత తలకు చుట్టారండి పువ్వులు. ఇలాగ అలంకరించారు. ఈ అలంకరణ అయిపోయిన తర్వాత పువ్వుల జడ తెచ్చారండి, అది కూడా పెట్టి అలంకరించారనమాట అమ్మవారికి. తర్వాత ఏనుగు వచ్చిందండి. ఈ అలంకరణ చేసిన తర్వాత మొదట ఏనుగు వచ్చి దండం పెట్టుకుందండి మూడు సార్లు. దండం పెట్టుకొని అది కూర్చొని కూడా దండం పెట్టుకుందండి. ఏనుగు మొదట అమ్మవారిని అలంకరించేటప్పుడు ఇది అయిపోయిన తర్వాత అమ్మవారిని అలంకరించారనమాట. అలంకరించేసి తర్వాత నైవేద్యం పెట్టారు. ఆ నైవేద్యం పెట్టినప్పుడు అలంకరించారు.
అలంకరించారు కదా, అది కర్టెన్ వేశారండి. అప్పుడు కర్టెన్ తీసిన తర్వాత ఇప్పుడు కర్టెన్ వేశారు. అప్పుడు చూడండి జనాలందరూ అలా కూర్చొని ఎలాగో సైలెంట్గా ఉన్నారండి, గోల ఏం లేకుండాను. అందరూ కర్టెన్ వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాక ఇదిగోటి కర్టెన్ తీశారనమాట. తీసి అందరికీ దర్శనం అయిన తర్వాత మళ్ళీ కర్టెన్ వేసి ఈ అలంకరణ తీసి మళ్ళీ ఇంకో అలంకరణ చేశారండి. అలంకరణ అయ్యేలోపు ఇక్కడ మా ఇది వేప చెట్టు రావి చెట్టుకు అందరూ నమస్కారాలు చేసుకుంటున్నారు. ఇదిగోటి ఏనుగు వచ్చేసిందండి. ఇదేమో మూడు సార్లు తొండంతో ఇలాగ పైకెత్తి దండం పెట్టుకుందనమాట. పెట్టుకున్న తర్వాత ముందు ఏనుగుకే దర్శనం అనమాట. అది దర్శనము మొదట కర్టెన్ తీయగానే రెడీగా ఉంచారనమాట. కూర్చొని కూడా దండం పెట్టుకుందండి. పెట్టుకున్న తర్వాత అది ముందు వెళ్తూ ఉంటేను అమ్మవారు వెనకాల ఇలాగ ఊరేగిస్తూ మాడవీధుల్లో గుడిలోకి వెళ్ళిపోయారండి అమ్మవారు.